జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, గురువారము, తేదీ ఇరవై ఐదవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటలకు. తిథి సూర్యోదయ కాల తిథి పూర్ణిమ. పూర్ణిమ పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు పిఎం వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం పునర్వసు నక్షత్రము ఈ రోజు ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల ఏఎం వరకు, తదుపరి పుష్యమి నక్షత్రము. చంద్రరాశి మిథున రాశి. వర్జము ఈరోజు ఐదు గంటల ఒక నిమిషం పిఎం నుండి ఆరు గంటల నలభై ఆరు నిమిషాల పిఎం వరకు. దుర్ముహూర్తము పది గంటల ముప్పై నాలుగు నిమిషాల ఏఎం నుండి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల ఏఎం వరకు, మరియు మూడు గంటల ఒక నిమిషం పిఎం నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషాల పిఎం వరకు. రావుకాలం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల పిఎం నుండి మూడు గంటల పన్నెండు నిమిషాల పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఐదు గంటల నలభై రెండు నిమిషాల ఏఎం నుండి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల ఏఎం వరకు. యోగము విష్కంభ యోగం ఈ రోజు ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల ఏఎం వరకు, తదుపరి ప్రీతి యోగము. కరణము విష్టికరణము ఈ రోజు పది గంటల ముప్పై ఐదు నిమిషాల ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా పునర్వసు నక్షత్రం మూడవ పాదం ఈ రోజు ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల ఏఎం వరకు. పునర్వసు నాలుగో పాదం ఈ రోజు ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల ఏఎం వరకు. పుష్యమి ఒకటో పాదము ఈ రోజు రెండు గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. పుష్యమి రెండో పాదం ఈ రోజు తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యరాశి మకర రాశి. అశుభ సమయంలో గుళిక కాలము తొమ్మిది గంటల నలభై ముప్పై ఎనిమిది నిమిషాల ఏఎం నుండి పదకొండు గంటల ఒక నిమిషం ఏఎం వరకు. యమగంట కాలము ఆరు గంటల యాభై నిమిషాల ఏఎం నుండి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం, చంద్రాస్తమం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల తొమ్మిది నిమిషాలు. దిన ప్రమాణం ఇప్పుడు తగ్గుకుంటూ వస్తుందన్నమాట. రాత్రి ప్రమాణం పెరుగుతుంది. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల యాభై నిమిషాలు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గం అశుభం, హోమాహుతి చంద్ర శివవాసం శ్మశానం అశుభం. ప్రయాణాలకు దిశశూల దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు జీలకర్ర కానీ పెరుగు కానీ నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. మరి మనకి ఇక్కడ ఈ రోజు ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు ఏం వరకు ఉన్న తారాబలం ప్రకారం పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి పరమిత్ర తార కనుక మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార కనుక మంచిది. అశ్విని మకమూల వారికి నైదన తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యేక తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వీరికి సంపత్తార కనుక చాలా మంచిది. మరి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాలు ఏఎం తర్వాత ఉన్న తారాబలం ప్రకారం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వీరికి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్ర తార మంచిది. తర్వాత అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. మరి కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధన తార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి ప్రత్యేక తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకరం మరియు కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు తులా కుంభరాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపడం మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. తప్పనిసరి దూరం ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి ఈ యొక్క తారాబలం కావచ్చు, చంద్రబలం కావచ్చు, శుభ అశుభ వర్జ దుర్ముహూర్త యమగండ పంచాంగ విషయాలను చెప్తున్నాము. అందరూ కూడా ఈ యొక్క వీడియోలు ఆదరిస్తున్నారు. ఇంకా కూడా రోజు కనీసం తక్కువ తక్కువ రెండు మూడు వందల మంది లైక్ చేసే విధంగా భగవద్బంధువు అందరూ కూడా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా తెలియజేస్తూ నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి. జై గురుదత్త, జై కాళీ.